హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Rural India, అంటే గ్రామీణ భారతదేశం గురించి మాట్లాడబోతున్నాను. మన దేశ జనాభాలో 2/3 of the population rural ఏరియాస్లోనే ఉంటుంది. సో ఈ మధ్య జరిగిన అచీవ్మెంట్ ఏంటంటే రూరల్ ఏరియాస్లో ఉన్న పావర్టీ 25.7 నుంచి 4.86 తగ్గింది. అది కూడా 10 ఇయర్స్లో. ఇది చాలా సిగ్నిఫికెంట్ చేంజ్ అనమాట. సో ఇలాంటి అచీవ్మెంట్సే కాకుండా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. సో గ్రామీణ భారతం గురించి మనం డీప్గా మాట్లాడుకునే ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. Share and like my video. So వీడియోలోకి వెళ్ళిపోదాం. సో రూరల్ ఏరియాస్లో ప్రైమరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటంటే అగ్రికల్చర్ అనమాట. సో ఎలాంటి పంటలు పండిస్తారంటే rice, wheat, sugar cane, cotton, dairy products ఇవన్నీ పండిస్తారు. కేవలం రైతులే కాకుండా ఆర్టిసన్స్, వేవర్స్ అంటే చేతి వృత్తులు చేసే పని వాళ్ళు, చేనేత కార్మికులు, స్మాల్ స్కేల్ వర్కర్స్ అంటే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. కేవలం రైతులే కాకుండా కౌలు రైతులు అంటే వేరే ల్యాండ్ లార్డ్స్ నుంచి పంటని లేకపోతే భూమిని కౌలు తీసుకుని పండించే రైతులు అనమాట. వాళ్ళని కౌలు రైతులు అంటారు. నెక్స్ట్ రైతు కూలీలు కూడా ఉన్నారు. అంటే ల్యాండ్ లేకుండా వేరే వాళ్ళ ల్యాండ్లో పనిచేసే వాళ్ళని రైతు కూలీస్ అంటారు. సో మన Rural India కి చాలా ఛాలెంజెస్ ఉన్నాయన్నమాట. For example, lack of infrastructure, limited health care, unemployment, poor education. Education కావాల్సిన సదుపాయాలు అవి చాలా తక్కువగా ఉంటున్నాయి. అంతేకాకుండా ఎంప్లాయ్మెంట్ కూడా రూరల్ ఏరియాస్లో చాలా కష్టంగా మారిపోయింది అన్నమాట. ఎంత అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. లిమిటెడ్ హెల్త్ కేర్ కూడా చాలా కష్టంగా మారింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, బిల్డింగ్స్ లాంటివి కూడా చాలా తక్కువగా ఉంటున్నాయి. సో చాలా మంది గ్రామీణ ప్రజలు ఏం చేస్తారంటే సిటీలకి వలసపోతున్నారు. వలసపోయి అక్కడ మైగ్రేషన్ ద్వారా అర్బన్ ఏరియాస్కి మైగ్రేట్ అయిపోతున్నారు. సో ఈ పావర్టీ నుంచి ట్రాన్స్ఫర్మేషన్ అనేది కూడా స్లోగా జరుగుతూ వస్తుంది. రకరకాల గవర్నమెంట్ స్కీమ్స్, ఉపాధి హామీ పథకం లాంటి government schemes, NGOs, rise of technology కూడా పావర్టీ తగ్గించడానికి ఉపయోగపడుతుంది. Solar energy lights, digital class rooms ఇవన్నీ కూడా గ్రామాల్లోకి వస్తున్నాయి. రైజ్ ఆఫ్ టెక్నాలజీ అంటే సెల్ ఫోన్లు వస్తున్నాయి, ల్యాప్టాప్స్ వస్తున్నాయి, ఇంటర్నెట్ కనెక్టివిటీ వస్తుంది గ్రామీణ ప్రాంతాలకి. ఇవన్నీ కూడా పావర్టీని తగ్గించే విధంగా ఉన్నాయి. అంతేకాకుండా ట్రెడిషనల్ కల్చర్ అనేది చూసుకుంటే మన గ్రామాల్లో అది ఎంతో లోతుగా మిళితం అయి ఉంటుంది. మన ట్రెడిషనల్ కల్చర్ అనేది గ్రామాల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. మన దేశంలో టోటల్ 6,64,369 విలేజెస్ ఉన్నాయి. 6,64,369 విలేజెస్ ఉన్నాయన్నమాట. సో కొన్ని రకాల విలేజెస్ గురించి మనం మాట్లాడుకోవాలి, కొన్ని విలేజెస్ గురించి. అందులో one of them is financially prosperous village అనమాట. హివారే బజార్ అని మహారాష్ట్రలో ఉన్న ఒక విలేజ్ ఫైనాన్షియల్గా ఎంతో ప్రాస్పరస్ అని చెప్పి ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయింది. నెక్స్ట్ షానీ సింగాపూర్. ఈ విలేజ్ స్పెషాలిటీ ఏంటంటే ఈ విలేజ్లో ఉన్న ఏ ఇంటికి కూడా తలుపులు ఉండవు, కిటికీలు ఉండవు. వాళ్ళు దేవుడైన షానీ కాపాడుతుందని వాళ్ళు నమ్ముతారు, అందుకే డోర్స్ కూడా పెట్టుకోరు. నెక్స్ట్ మలానా, ఇదొక ఏన్షియంట్ విలేజ్, సెల్ఫ్ గవర్నింగ్ ఉన్న విలేజ్ అనమాట. ఎంతో పూర్వకాలం నుంచి డెమోక్రసీని అమలుపరుస్తున్న విలేజ్ ఇది.
నెక్స్ట్ మన ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుందాం. ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ పావర్టీ నుంచి బయటపడడానికి. సో Rural India లో ఎడ్యుకేషన్ ఎలా ఉందని ఆలోచిస్తే మిడ్ డే మీల్స్ ఇస్తున్నారు గవర్నమెంట్ స్కూల్స్లో, పిల్లల్ని ఎక్కువ ఎంకరేజ్ చేయడానికి వచ్చి చదువుకోమని. అంతేకాకుండా సమగ్ర శిక్ష లాంటి గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ కూడా తీసుకుంటున్నారు. So lack of basic facilities అనమాట. ఎలక్ట్రిసిటీ కానీ, క్లీన్ వాటర్ కానీ, సరైన శానిటేషన్ కానీ ఉండట్లేదు. సో Rural India's ఎంతో దూరం వెళ్ళాలి, ఎంతో డెవలప్ అవ్వాలి. అదే మన దేశానికి వెన్నెముక్క అనమాట. సో తొందరలోనే మన గ్రామీణ భారతం వికసిస్తుందని కోరుకుందాం. సో బ్రీఫ్గా చెప్పాను Rural India గురించి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. Rural India ని ఎలా డెవలప్ చేస్తే బాగుంటుందని కూడా మీ కామెంట్స్లో తెలియజేయండి. Think with Prudhvi. Please like, share and subscribe. ఉంటాను మీ పృథ్వీ. బాయ్.